హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ ప్రసన్న. Welcome back to మా అమ్మ చేతి వంటకాలు. ఈరోజు నేను మన వీడియోలో హోటల్ స్టైల్లో రెడ్ చట్నీని ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. ఈ red chutney కోసం ముందుగా ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆరేడు ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం ముక్కలను కూడా వేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లిని కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలను మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసిన రెండు టమోటాలను వేసుకొని వేయించుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. చూడండి, మనకి టమోటాలు పూర్తిగా మగ్గిపోయాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా టమోటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకోండి. తర్వాత ఒక ఎండుమిర్చిని, కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. అంతేనండి, మనం ఇందాక రెడీ చేసుకున్న పచ్చట్లో ఈ పోపును వేసుకోవడమే. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.